ఎవరా అక్క? స్లోగా అక్క, ఎక్కడికి వెళ్తున్నారు అక్క?
హైదరాబాద్ అన్న.
హైదరాబాద్. ఎందుకక్క?
మా పెద్దన్నయ్య మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య బర్త్డే లోపు అన్న చేరుకోవాలని.
ఓ అవునా?
ఆదోని టు హైదరాబాద్.
ఆ, అక్క, అచ్చా. ఎక్కడక్క మీది? ఆదోని, కర్నూలు డిస్టిక్.
ఆదోని, కర్నూలు డిస్టిక్ ఆదోని.
అక్క ఇంత దూరం దాదాపు త్రీ హండ్రెడ్ వస్తుంది కదా అక్క హైదరాబాద్?
ఏది?
సైకిల్ మీద వెళ్తారా?
సైకిల్ మీద
ఓ
మూడు వందల యాభై అంటున్నారు.
మూడు వందల యాభై.
ఆ.
అయ్యో
వెళ్ళాలి అన్న, అన్నని చూడాలంటే వెళ్ళాలి.
అవునా అక్క?
మా చిరంజీవి అన్నయ్య ఆశీస్సులు కావాలంటే వెళ్ళాలి.
స్లోగా. అంటే ఫోటో ఎవరక్క ముగ్గురు అందులో?
అవునన్నా, మా రామ్ చరణ్ సార్, మా పవన్ కళ్యాణ్ అన్నయ్య, మా పెద్ద అన్నయ్య చిరంజీవి అన్నయ్య.
పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, చిరంజీవి గారు. అక్క మీరు ఇంతకు ముందు కూడా మంగళగిరికి వెళ్ళినట్టున్నారు కదా పవన్ కళ్యాణ్ గారు కలవడానికి?
అవును,
అదే డైహార్డ్ ఫ్యాన్ లా ఉన్నారు ఆయనకి. ఆయన కోటేనా, ఆయన ఫ్యామిలీకేనా?
లేదు, మెగా ఫ్యామిలీ అంటేనే మా ఫ్యామిలీకి ఆరో ప్రాణం.
అయ్యో,
వాళ్ళు బాగుండాలని మేము ఎప్పుడూ భగవంతుడు.
ఇంతకు ముందే మీరు ఆదోనిలో ఆంజనేయ రణస్థలం మీద మోకల మీద కూడా నడిచింది మీరే కదా?
రీసెంట్ గా మొన్న కూడా పవన్ కళ్యాణ్ అన్న గారి చిన్న కొడుకు మార్పు శంకర్కి కొంచెం ఆరోగ్యం బాగాలేక అదే అగ్ని ప్రమాదంలో కొంచెం ప్రమాదం జరిగింది కదా అబ్బాయికి.
ఆ, శ- జై శంకర్, మార్క్ శంకర్, రైట్ రైట్. అవునవును.
ఆ టైంలో మొక్కుకున్నా.
ఆ,
మొన్న శనివారం రాఖీ పౌర్ణమి రోజు పాలు బిందెతో మోకాల మీద వెళ్ళి ఆంజనేయ స్వామికి అభిషేకం చేయించిన.
ఆ. ఆంజనేయ స్వామి పైన ఉన్నాడు లేక మీకు ధైర్యంగా వెళ్ళండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
వీరాంజనేయులు ఉన్నంత వరకు మాకు అన్ని సక్సెసే.
ఆల్ the best అక్క, హ్యాపీ జర్నీ.
Thanks.
అక్క పోనీకి కారణం ఏమో అసలు గారు?
ఏం లేదన్నా, నాగబాబు సార్ గారిని చూసినాను, పవన్ కళ్యాణ్ అన్న గారిని చూసినాను. ఈ బర్త్డే చిరంజీవి అన్న గారిని చూసి ఆయన ఆశీస్సులు తీసుకోవాలని.
బాస్, పెద్ద బాస్.
పెద్ద బాస్ మా పెద్దన్నయ్య.
ఇంకోటి లేడీ కదా అంత దూరం పోవాలంటే మీకు కష్టమవుతుంది కదా.
ఎప్పుడు చిరంజీవి అన్నయ్య ఒకటి అంటారు, సంకల్పం లేనిదే కృషి లేనిదే ఏది సాధించలేమని. అందుకే అన్న మాటలే ఒక ధైర్యం తెచ్చుకొని ముందుకు కొనసాగుతున్నాను. ఖచ్చితంగా అన్నయ్యని కలుస్తానన్న విశ్వాసంతోనే వెళ్తున్నా.
మీ మీలాంటి లేడీస్ ఇంకా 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 బలంగా ధైర్యంగా ఉండాలి కావాలని.
అన్నిటికన్నా ముందు ఇదిగో మా ఆంజనేయుల స్వామి చెప్పినారు, వెళ్ళి అన్నయ్యని కలిసండి ఏం కాదు అని.
ఆంజనేయ స్వామి, జై చిరంజీవ.
ఆయన మీద నమ్మకంతో ఈ దేవుడు చెప్పినాడు, ఆ దేవుని వెళ్ళి కలుస్తాను.
మీ ధైర్యానికి పెద్ద ధైర్యం అక్క మీది. Thanks.
చెప్తారా?
ఇప్పుడు వంట ఎందుకన్నా?
ఊరికే జస్ట్ మా సాటిస్ఫాక్షన్ కోసం అంతే.
ఓకే అన్న, thanks అన్న. మీ అందరి అభిమానం మా మెగా కుటుంబం నుంచి వచ్చింది.
ఓకే,
నిజంగా మెగా కుటుంబానికి, పవన్ కళ్యాణ్ సార్కి, చిరంజీవి సార్కి సదా ఈ జన్మంతా రుణపడి ఉంటాను. మీ అందరి ఆదరణ అభిమానం నా గుండెలో దాచుకుంటాను. మీ అందరికీ వందనాలన్న.
Thank you అక్క. ఆల్ the best అక్క. మీ యాత్ర Success.
Thanks.
పోనీ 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 ఆపా పోనీ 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 పోనీ. పోనీ పోనీ, నువ్వు పోనీ అన్న, నువ్వు పోనీ, నువ్వు పోతావు కొండరెడ్డి గుడి వరకు. పోనీ పోనీ, నువ్వు పడలే, పోనేనా? పాప పోనీ పోనీ, పో పో, నువ్వు పో, చక్కగా పోవాలి ఇంకా. పోనీ పోనీ అన్న, పోనీ, నువ్వు పోనీ, వస్తుందిలే, నువ్వు పోనీ. కొండరెడ్డి గుడి రానే.